మన భారతీయ సమాజంలో తల్లిదండ్రుల తర్వాతి స్థానం ఏదైనా ఉంది అంటే అది గురువుదే. అందుకే గురు పౌర్ణమి వంటి పవిత్రమైన రోజున గురువులకు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తమకు కష్టాల నుండి విముక్తి లభిస్తుందని, ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారని, ఉన్నత స్థానాలకు చేరుకుంటారని నమ్మకం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా ఆషాఢ మాసంలో శుక్ల పక్షంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఈ పవిత్రమైన రోజున గురువుతో పాటు వేద వ్యాస మహర్షిని పూజిస్తారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయని నమ్ముతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరికి జాతకంలో అయితే గురుస్థానం బలంగా ఉంటుందో వారు కూడా గురు పూజ వంటి పూజలు చేస్తే మంచి ప్రయోజనాలు పొందుతారు. మనలోని సామర్థ్యాన్ని గుర్తించి మనల్ని మరింత మెరుగుదిద్ది మనలో జ్ఞానజ్యోతిని వెలిగించి ప్రగతి పదంలో నడిపించే వారే గురువులు. గురువు అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు అని అర్థం. అలాగే మనకు మంచి చెడులను చెప్పే గురువులు. గురువులను ఆరాధించడం కోసమే ఈ గురు పూర్ణిమ తిథిని నిర్ణయించారు పెద్దలు. ఈ పవిత్రమైన రోజున దేవాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ రోజున దైవ అనుగ్రహంతో పాటు గురు అనుగ్రహం పొంది ఆశీస్సులు అందుకుంటారు.